Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. అసెంబ్లీలో హైడ్రామా. PPP medical కాలేజీలపై, అంటే పీపీపీ అంటే private property, public private property, కానీ పక్కదారి పట్టించిన ప్రబుద్ధులు, అంటే పీపీపీకి నిర్వచనం చెప్పిన కూటమి ప్రభుత్వం అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల అసెంబ్లీలో జరిగిన ఒక హైడ్రామాలో ఇటు నందమూరి బాలకృష్ణ గారు చిరంజీవి గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినదో ఇవంతా ఒక హైడ్రామాగా నడిచింది. అంటే చిరంజీవి గారిని చిన్న మాట అన్నా కూడా ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ అటు నాగబాబు గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితి ఉండదు. వీరు ఇంతవరకు మౌనంగా ఉన్నారంటే ఇప్పటికీ వైసీపీ నాయకులు ట్రాప్లోనే ఉన్నారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంపై ఆంధ్రప్రదేశ్లో ఇటు విద్యార్థి సంఘాల్లో అయితేనేమి, ఇటు నిరుపేద కుటుంబాల్లో అయితేనేమి ప్రతి ఒక్కరిలో కూడా చైతన్యం వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేక దిశగా పవనాలు వీచాయి. దాన్ని కట్టడి చేయడానికి కూటమి ప్రభుత్వం వేసిన ఒక చిన్న ట్రాప్లో వైసీపీ నాయకులు ఇరుక్కున్నారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా చిరంజీవి గారిని మేము ఆదరించాము ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇది డైవర్షన్ పాలిటిక్స్ అనే ఒకే ఒక విషయాన్ని ఇటు వైసీపీ విస్మరించడం చాలా శోచనీయం. ఎందుకంటే బాలకృష్ణ గారు చాలా మేధావిపరంగా మాట్లాడి ఈ టోటల్ సబ్జెక్ట్ని ప్రైవేట్ ప్రాపర్టీ ఈ మెడికల్ కాలేజీలని పక్కదారి పట్టించడంలో పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారు సక్సెస్ అయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2024కు మునుపు పవన్ కళ్యాణ్ గారు ప్రతి స్టేజీ పైన ఊగిపోతూ కూడా ఇటు చిరంజీవి గారిని అవమానించారు, చిరంజీవి గారిని అవమానించారని చెప్పుకొని వచ్చినప్పుడు చిరంజీవి గారు ఎటువంటి లెటర్ కూడా విడుదల చేయలేదు. ఇటీవల అసెంబ్లీలో జరిగిన ఒక 2-3 గంటల్లోనే చిరంజీవి గారు అమెరికాలో ఉండి కూడా ఈ లెటర్ విడుదల చేయడం, దీని వెనకల ఇంత హైడ్రామా జరుగుతుందని కనీస విజ్ఞానం లేని వైసీపీ నాయకులు గ్రహించకపోవడం శోచనీయం. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మొత్తాన్ని ప్రైవేట్ పరం చేయడం కోసం ఈ డ్రామా ప్లే చేశారనేది కూడా కనీసం గుర్తించకపోవడం, ఇంతమంది మేధావులున్న వైసీపీ వర్గాల్లో కూడా ఎంతోమంది మేధావులు ఉన్నారు, వారు కూడా గుర్తించకపోవడం అనేది చాలా శోచనీయమని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇకనైనా కూడా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో వైసీపీకే ఉంది. లేని పక్షంలో నిరుపేద కుటుంబాలు ఇటు వైద్యం అందక, విద్య అందక పూర్తి స్థాయిలో డైనమాలో పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇకనైనా కూడా ఒక మెడికల్ కాలేజీ పర్మిషన్ రావాలంటే సన్న విషయం కాదు.
ఇదేం చిన్న విషయం, ఆషామాషి విషయం కాదు. అటువంటిది వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు సంపాదించి ఆంధ్రప్రదేశ్కు ఒక ఇది వరంగా ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలని ధ్వంసం చేయడానికి రంగం సిద్ధం చేసింది. అంతేకాకుండా మెడికల్ కాలేజ్ అంటే ఓన్లీ మెడికల్ కాలేజే కాదు, వైద్యం కూడా అంది నిరుపేదలకు వాళ్ళ కడుపుల మీద కొట్టినట్టు వాళ్ళ ప్రాణాలతో ఆడుకున్నట్టు అవుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇకనైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకొని అటు చిరంజీవి, బాలకృష్ణ వెనకలు పరిగెత్తకుండా ఈ మెడికల్ కాలేజీ వెనకలు పరిగెత్తితే ఆంధ్రప్రదేశ్ నిరుపేద కుటుంబాలకు విద్యా వైద్యం అందించినట్టు ఉంటుందని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇకనైనా కళ్ళు తెరవండి అని చెప్పి చాలామంది సీనియర్ నాయకులు కూడా భావిస్తూ ఉన్నారు.